అందరికి వందనాలండి, దైవజనులకు వందనాలు. అలాగే ప్రభురాత్రి భోజనం గురించి నేను మాట్లాడుతున్నానండి. మా పాస్టర్ గారు అయితే మా చర్చిలో నెలకోసారి భోజనాలు పెట్టుకుందాం, మనం నెలకు ఒక్కసారి తీసుకుందాం ప్రభురాత్రి భోజనం. అయ్యన్నా మీరు వచ్చేటప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకొని రండి. మనం నెలకు ఒకసారి ప్రభురాత్రి భోజనం చేసి తీసుకొని మనం చర్చిలో భోజనాల కార్యక్రమం ఉంటుంది అని చెప్పి ఇలా చెప్తున్నారండి. అది కరెక్టా కాదా అని దైవజనులు చెప్పాలని కోరుతున్నాం.
ఓకే, సహోదరులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, వాళ్ళ దగ్గర ఎట్లా జరుగుతుంది అనేటువంటి, అంటే వాళ్ళ పాస్టర్ గారు చెప్పిన విషయం చెప్తున్నారు. నెలకోసారి మనము ప్రభురాత్రి భోజనం తీసుకుందాము అంటే మిగిలిన కూడా చెప్పారు భోజనాలు పెట్టుకుందామని. భోజనాల గురించి మనమేం మాట్లాడొద్దు, ఇక అది వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటారు. నెలకు ఒకసారి పెట్టుకుందాము. రెండోది ఏమిటంటే అందులో మనం ప్రశ్నగా తీసుకునేది తెల్ల బట్టలు వేసుకొని రండి. కొందరికి ఏమిటి అంటే ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజనం ఉండదు. బైబిల్లో ప్రభురాత్రి భోజనం ఎప్పుడు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములో 20వ అధ్యాయము 7వ వచనం మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఇక్కడ తెలియజేస్తూ ఉంటాడు ప్రభురాత్రి భోజనాన్ని గురించి. 20వ అధ్యాయము 7వ వచనం అపోస్తుల కార్యగ్రంథము, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని అంటూ ఉంటాడు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, సోమవారం కాదు, మంగళవారం కాదు, బుధ గుర శుక్ర శని వారాలు కాదు, ఆదివారం. కాబట్టి బైబిల్లో రొట్టె విరిచినప్పుడు అంటే ఏ వారం రొట్టె విరిచారు, ఎప్పుడు కూడుకున్నారంటే ఆదివారము వాళ్ళు కూడుకున్నారు. ఉదాహరణకి ఇక్కడ ఇంకొక ప్రశ్న వస్తుంది, రాత్రి భోజనం అన్నారు కదా, మరి రాత్రే తీసుకోవాలి కదా, మీరేంటి పగలు తీసుకుంటున్నారు అని చెప్పేసి కొందరు అడుగుతూ ఉంటారు. వస్తూ ఉంటుంది ఆ ప్రశ్న. రాత్రి భోజనము రాత్రే తీసుకోవాలి అంటే ఇప్పుడు ఆరాధన కూడా ఎప్పుడు చేయాలి అప్పుడు? అంటే పగల ఆరాధనలన్నీ తప్పే అయిపోతాయి, అంతేనా? కాబట్టి రాత్రే ఆరాధనలు పెట్టుకోవాలి. అయినా కానీ మీరు గమనించినప్పుడు ఇక్కడ ఆదివారము అని చెప్పేసి అన్నాడు. ఆదివారము అంటే ఇప్పుడున్నటువంటి మామూలుగా మనం పాటించే క్యాలెండర్ ప్రకారం ఒక రోజు అంటే రాత్రి 12 గంటల నుంచి మరలా రాత్రి 12 గంటల వరకు రోజు. ఆదివారము అంటే కూడా రాత్రి 12 డేట్ మారిన దగ్గర నుంచి మళ్ళీ 12 గంటలు వచ్చే వరకు రాత్రి, అది ఆదివారంగా ఒక రోజుగా ఎంచుతాం. ఒక ఆదివారమే కాదు, ఏ రోజైనా 24 గంటలు. కాబట్టి ఒక దినాన్ని కనుక చూసుకున్నట్లయితే 24 గంటలు ఉంటాయి. అలాగనే ఆదివారానికి కూడా బైబిల్లో మనం గమనించినప్పుడు రాత్రి భోజనము అని అప్పుడు వాళ్ళు రాత్రి తీసుకున్నారు, ఏది ప్రభు దాన్ని ఇచ్చినప్పుడు. ఆ తర్వాత కనుక చూసినట్లయితే ఆరాధనా కార్యక్రమాలు అన్ని చోట్ల రాత్రే కూడుకున్నారనేటువంటిది మనం ఎప్పుడు రుజువు చేయలేం.
ఇంకా మనం గనక సంఘ చరిత్ర గనక మనం చదివినట్లయితే రోజు వాళ్ళు ఎక్కడ కూడుకున్నా కానీ ప్రతి ఆదివారం రాత్రి కూడుకున్న ఆధారాలు ఏమీ కూడా లేవు. అది పూర్తిగా తప్పు. కాబట్టి మనం ఒక రోజులో ఆరాధన ఎప్పుడైనా సరే చేయొచ్చు. అంటే ఆ రోజుల్లో యూదుల క్యాలెండర్లు లేకపోతే లాటిన్ క్యాలెండర్లు ఇలాగా చెప్తూ ఉంటారు కొంతమంది. ప్రస్తుతం ఉన్నటువంటి క్యాలెండర్ను మనం అనుసరిస్తూ ఉన్నాం, దీని ప్రకారం మనము రోజులు చూస్తూ ఉన్నాం, దీని ప్రకారం మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆదివారమున రొట్టె విరవటానికి కూడుకుంటూ ఉన్నారు వాళ్ళు. మనం కూడా ఆదివారమే చేయాలి కానీ మిగిలిన వారాలు చేయటానికి లేదు. రెండవది, ఆదివారం అంటే ప్రతి ఆదివారమా, నెలకొక ఆదివారమా, 2-3 నెలకొక ఆదివారమా, ఎప్పుడు అని చెప్పేసి కొందరు అడుగుతారు. ఎప్పుడు అని అడిగితే ఆదివారం అనేది అర్థమైంది కదా. అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయంలో మనం గమనించేటప్పుడు ఇక్కడ రక్షణ పొందినటువంటి వారిని గురించి మాట్లాడుతూ ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. 2వ అధ్యాయము 42వ వచనము మనం చూసినప్పుడు 41వ వచనంలో 3000 మంది రక్షణ పొందారు. బాప్తిసం పొందినటువంటి వీరందరూ కూడా 42వ వచనము వీరు అంటే పై వచనంలో ఎవరైతే రక్షణ పొందారో వారు, వీరు అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక యుండిరి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఎడతెగక ఉండిరి అని చెప్పేసి అంటే వారు ఆ పని కంటిన్యూగా చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆదివారం చేశారు, కంటిన్యూగా చేశారు. And they continued steadfastly in the apostles' doctrine and fellowship, in breaking of bread. Continues అంటే వాళ్ళు క్రమం తప్పకుండా చేశారు. ఉదాహరణకి ఒక ఆదివారం తీసుకున్నాం, 3 ఆదివారాలు మానేసాం. మళ్ళీ ఒక ఆదివారం తీసుకున్నాం, 2-3 ఆదివారాలు మానేసాం. అప్పుడు దాన్ని కంటిన్యూ అంటారా? డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ ఈ ట్యాబ్లెట్ రాత్రి వేసుకోవాలి, కంటిన్యూగా వేసుకోండి అని అంటారు. కంటిన్యూగా అంటే దాని అర్థం ఏంటి? రాత్రి వేసుకోవాలి, కంటిన్యూగా వేసుకోవాలంటే ఎప్పుడైతే రాత్రి వస్తుందో ఆ రాత్రి వచ్చినప్పుడల్లా వేసుకోవాలి, అంతే కదా. ఇది ఉదయం వేసుకోవాలి, కంటిన్యూగా వేసుకోండి అంటే ప్రతి ఉదయం అని చెప్పడు. ఇది ఉదయం వేసుకోవాలి, కంటిన్యూగా వేసుకోండి అని అన్నాడు అనుకోండి, దాని అర్థం ఏంటి? ప్రతి ఉదయం అని మనకు అర్థమవుతుంది. ఇది మధ్యాహ్నం వేసుకోవాలి, కంటిన్యూగా వేసుకోండి అని అన్నాడు అంటే దాని అర్థం ఏంటి? కంటిన్యూ అంటే ఇక దాని క్రమం తప్పకుండా. మధ్యాహ్నం అన్నాడు కాబట్టి ఎప్పుడు మధ్యాహ్నం వస్తుందో అప్పుడు, ఉదయం అంటే ఎప్పుడు ఉదయం వస్తే అప్పుడు. ఆదివారము క్రమం తప్పకుండా అంటే ఎప్పుడు ఆదివారం వస్తే అప్పుడు. మనకి బ్యాంక్ దగ్గరికి వెళ్తే ఆదివారం సెలవు అంటాడు, అర్థమైపోతుంది. లోపలికి వెళ్ళి ఆదివారం సెలవు అన్నారు కానీ ఏ ఆదివారం రాయలేదుగా. నెలకి 4 ఆదివారాలు ఉంటాయి. ఒకటో ఆదివారమా, రెండో ఆదివారం, మూడో ఆదివారం, నాలుగో ఆదివారం, ఏ ఆదివారం అంటే సెలవు అని అడుగుతామా? అడగం. అక్కడ మనకు బాగానే అర్థమవుతుంది. అదే ఏ ఆదివారం అయితే ఉదాహరణకు రెండో శనివారం సెలవు, ఏదో ఒకసారి అయితే, కంటిన్యూగా అయితే అవసరం లేదు, అంతే కదా.
ప్రభురాత్రి భోజనం దగ్గర మాత్రం అర్థం కాదు, బ్యాంక్ దగ్గర అర్థమైద్ది. ఆదివారం తీసుకోవాలంటే ఏ ఆదివారం అంటారు ఇక్కడ మాత్రం. కాబట్టి ఆదివారం తీసుకోవాలంటే క్రమం తప్పకుండా తీసుకోవాలి అంటే, ఎడతెక్కకుండా తీసుకోవాలంటే ఎప్పుడైతే ఆదివారం వస్తుందో అప్పుడు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభురాత్రి భోజనం అనేటువంటిది ప్రతి ఆదివారం తీసుకోవాలి. ప్రతి ఆదివారం ఆరాధన కూడా ప్రతి ఆదివారం చేస్తాము. అలాగనే ఇది ప్రభురాత్రి భోజనం కూడా ప్రతి ఆదివారం కూడా మనం చేయాలి, క్రమం తప్పకుండా చేయాలి. కాబట్టి మనం నెలకో 2-3 నెలలకో తీసుకోవటానికి లేదు. కొందరు ఏం చేస్తారంటే ప్రభురాత్రి భోజనం తీసుకునేటప్పుడు తెల్ల బట్టలు వేసుకొని రండి అని అంటారు. ఇందాక చెప్పినట్లుగా అధికారము దేవునికి ఉంది, దేవుని వాక్యానికి ఉంది, పాస్టర్ గారికి కూడా లేదు. ఆయన కూడా బైబిల్ చదివి దేవుని వాక్యంలో ఏముందో దాని ప్రకారమే చేయాలి. ప్రభురాత్రి భోజనానికి తెల్ల బట్టలు అనేటువంటి రూలు దేవుడు పెట్టలేదు, కాబట్టి మనం పెట్టడానికి లేదు. రంగు బట్టలు వేసుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వకూడదని లేదు, వాక్యంలో లేదు. కాబట్టి ఆ రూలు మనం పెట్టడానికి లేదు. కొంతమంది ఒక ప్రభురాత్రి భోజనమే కాదు, ఆదివారం ఆరాధన కూడా తెల్ల బట్టలు అని అంటారు. వాస్తవంగా తెల్లని వస్త్రాలు అనేటువంటివి బైబిల్లో ఉన్నాయి. ఆ తెలుపు ఈ భౌతికంగా వేసుకునేటువంటి ఈ తెల్లని వస్త్రాలు కాదు, అది పరిశుద్ధతను గురించి సూచిస్తూ ఉన్నాడు. జీవితంలో మన ప్రవర్తన గురించి తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. అంతేగాని మనం భౌతికంగా వేసుకునే అంటే తెల్ల బట్టలు వేసుకొని జీవితం అంతా మురికి మురికిగా ఉన్న వాళ్ళు ఉంటారు. మురికి బట్టలు వేసుకున్నా కానీ జీవితం చాలా పవిత్రంగా ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి భౌతికంగా తెల్ల బట్టలు వేసుకుంటే ఆత్మీయంగా కూడా తెల్లగా ఉన్నాం అనేటువంటిది అర్థం కాదు. కాబట్టి ఆరాధనకు కానీ ప్రభురాత్రి భోజనానికి కానీ తెల్లని బట్టలు అనేటువంటి రూల్ ఎక్కడా కూడా బైబిల్లో దేవుడు పెట్టలేదు, దేవుని వాక్యం చెప్పలేదు. కాబట్టి తెల్ల బట్టలు వేసుకుని తీసుకోవాలా అంటే అది దేవుడు చెప్పినటువంటిది కాదు, కేవలం మనుషులు కల్పించినటువంటిది మాత్రమే.